స్వతంత్ర అభ్యర్థిగా ఒక దమ్ము ధైర్యంతో ప్రజలకు సేవ చేస్తానే అనే ఒక సంకల్పంతో వాళ్ళ పద్మశాలి సంఘం, ఇతర వర్గాల, కులాల అందరు కలిసి ఆమెను సపోర్ట్ చేసి ముందడికి తీసుకొచ్చారు అని అంటున్నారు.
అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ మీరందరూ నన్ను ఆశీర్వదించి నా బ్యాటు గుర్తుకు ఓటు వేయగలరని కోరుతున్నాను. మీ ఒక ఆడపడుచు అనుకొని నాకు ఓటు వేసి గెలిపించగలరు. ఇట్లు మీ సత్యలక్ష్మి గారు. అతీతంగా, పార్టీలకు అతీతంగా ఒక మహిళగా నేను ముందుకు రావడం జరిగింది కనుక రేపు ఏ విషయంలోనైనా నేను ముందుకొచ్చి పోరాడి ప్రతి ఒక్క పని గ్రామ పంచాయతీ నుండి చేపియగలనన్న నమ్మకంతో ముందుకొచ్చాను. మా సంఘాల నుండి, పద్మశాలి సంఘం నుండి ఇంతకు ముందు నేను వార్డు మెంబర్గా పనిచేశాను 5 సంవత్సరాలు. ఇప్పుడు ఒక సర్పంచ్ అభ్యర్థిగా నాకు ఒక హక్కు ఉన్నది, నేను చేయగలను అన్న వాళ్ళు చెయ్యలేరు అని నేను చెప్పలేను. ఎవరైనా కొన్ని కొన్ని పనులు చేసుకుంటూ పోయ్యరు, చెయ్యలేరు, మొత్తమే మొత్తమే ఏం చెయ్యలేరు అని గిన నేను చెప్పను. కాకుంటే ఎంత చేసినా మనకు సరిపోదు, ఎప్పటికప్పుడే ఉండే ఉంటది. ఇప్పటి నుండి గిన నేను గిన కొంచెం ఊరుకు సేవ చేసుకుందాము, ఎందుకంటే నేను ఒక వార్డు మెంబర్గా అన్ని చూసిన, ఇంకా కొంచెం ఇంకా జర ముందుకు రావాలన్న ఒక కోరికతోటి గిన నేను ముందుకు రావడం జరిగింది. అట్లా అని నేను అయిపోయిన వాళ్ళు ఏం చెయ్యలేదు అని గిన నేను చెప్పలేను. వాళ్ళ వేళ వాళ్ళు గిన చేసిన పనులు కొన్ని ఉండొచ్చు, దానికి నేను అనను. కాకపోతే ఇక ముందు గిన ఏ వర్క్ వచ్చినా ఆ గ్రామ పంచాయతీల నుండి ముందుకు వచ్చి నిధులను తీసుకొచ్చి చేపించుకోగలనన్న నమ్మకం నాకుంది.
ఓకే, చంద్రమౌళి గారు, మీరు చెప్పండి. నేను పట్టుకుంటా.
మునిగడప గ్రామం, జగదేవ్పూర్ మండలం, సిద్దిపేట జిల్లా. మా యొక్క గ్రామంలో గుండా సత్యలక్ష్మి అనే అభ్యర్థిని, పద్మశాలి అభ్యర్థిని మేము స్వతంత్ర అభ్యర్థిగా మా సంఘం కాకుండా అన్ని కుల సంఘాల బలంతో ఆ అభ్యర్థిని మేము తీసుకొని ముందుకు నెట్టుకోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ మా మునిగడప గ్రామంలో ఎన్నో లోపాలు ఉన్నాయి. డ్రైనేజీ కానీ, తాగునీరు కానీ, అండ్ వీధి లైట్లు కానీ, ఇంకా ఎన్ని చేసినా ఇంకా ఎన్నో లోపాలు చాలా ఉన్నాయి. అటువంటి లోపాలను కూడా మన గ్రామ పంచాయతీ నిధులు మన గ్రామానికే చెందేలా చేపించి ఆమెను ఎన్నో రకాల ప్రోత్సహించి చేపియగలము.
చేపియగలము, చేపియాలి, మేము కూడా చేపిస్తామని హామీ ఇస్తూ ఆమెను ముందుకు నెట్టుకున్నాము. 8 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. మా యొక్క స్వతంత్ర అభ్యర్థి అయినటువంటి గుండ్ల సత్యలక్ష్మి గారిని కూడా ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. ఎన్నో పనులను చేపించి మేము నిరూపించుకోగలమని మనస్ఫూర్తిగా చెప్తున్నాము. ఈ యొక్క అందరూ ఓటు వేసి మా గ్రామ ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని మమ్మల్ని ఆడుతున్నాము. మా యొక్క ఈ యొక్క ఉద్దేశాన్ని ఇదే రకంగా ముందుకు తీసుకుపోవాలి. ఈ యొక్క గ్రామ ప్రజలు మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని మరొకసారి కోరుకుంటున్నాము. మా అభ్యర్థిని ఈ బ్యాటు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని చెప్పి.